జడ్జి గారు డోంట్ థింక్ అదర్వైజ్ మీకు ఇంత చెప్పాను కదా నాకు ఇది ఉన్న భార్య ఉందని ఆవిడ ఈవిడ మరి ఎందుకు లాడ్జికి వెళ్ళిందని అడగబోతున్నారు కదా అది చెప్తాను అది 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 అనయ్య ఈ సమయంలో మీరు ఫ్యామిలీ విషయాలు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తే మన పరు బజార్ అసలు ఇది దాచే పరిస్థితి కూడా కాదు ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి ఆ రోజు మీరు వదిని గారితో గొడవపడి లాడ్జికి వెళ్ళి ఉన్నారా లేదా లేనా ఉన్నానా ఉండి లేదనిపించారు అవును అనిపించారు అనిపించారు అప్పటి నుంచి ఈ రోజేన మా అన్నగారి ఇంటికి లేటుగా వెళ్తే కోపంతో మా వదినగారు లాట్కి వెళ్ళడం మొదలు పెట్టారు. అన్న అన్న చా పోలీసులకు దొరికిపోయి మా అన్నగారి పరువు తీశారు. మీ అనుమతి లేకుండా మీ ఫ్యామిలీ విషయాలు మొత్తం చెప్పేశా. ఐ వెరీ సారీ అని. నేను ఏమరా తప్పు చేశానా సార్? లేదయ్యా నేరం నుంచి బయటపడడానికి నిజం చెప్పడం చట్ట ఇచ్చా తప్పు కాదు. ఆయన చాలా మంచి పని చేశావయ్యా. దీంతో నీ మీద నాకు రెస్పెక్ట్ పెరిగిపోయింది. సార్. మీరు చాలా ముదిరిపోయారా? మీ సెషన్ కదా. వెళ్ళొస్తాం సార్. ఆ మంచిది. సార్ ఒక్క నిమిషం యావండి ఇంకెప్పుడు లాడ్జ్కి వెళ్ళదు అని చెప్పబోతుందండి ఇంకెప్పుడు ఏ లాడ్జ్ లో దొరికినా పట్టుకోద్దని చెప్పండి చెప్పండి అలా ఇన్స్పెక్టర్ గారు చెప్పింది కదా అలాగే అని చెప్పి పంపించండి రాజీ మా అన్నయ్య వదిన రా ఆశీర్వాదం తీసుకోలేదు ఇది బాగుందా అంత డాడీ ఇరవై ఐదు కాసులు ఉంటుంది బాగా జడ్జి గారి కూతురు స్టేటస్ నగలేసుకోవాలి మీరు స్టేటస్ చూస్తారు మేము టేస్ట్ చూస్తాం వేసుకునే దాన్ని నేను నాకు నచ్చాలి కదా డాడీ సరే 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 ఇది బాగుంది చూడండి నాన్నగారు చూసిందే బాగుందమ్మా పోనీలే నీ మాట ఎందుకు కాదనాలి అదే ఇది పక్క పెట్టి చూడు ఇదే బాగుంది ఇదే నచ్చిందా సరే నీ ఇష్టం ఎక్స్క్యూజ్ మీ మీ వెడ్డింగ్ కార్డ్స్ అని సో సారీ అండి పెళ్లి మీదేనా అందుకే కదండి ఆనందంలో ఏం పడేసుకుంటున్నానో తెలియటం లేదు బై ది బై ఈ రెండిట్లో ఏది బాగుంది చెప్పండి నువ్వు చెప్పమ్మా ఇది థ్యాంక్స్ అండి నాకు నచ్చింది మీకు నచ్చింది యంగ్ జనరేషన్ నా పెళ్ళైన వెంటనే నేను మీ ఇంటికొస్తాను దేనికి మీ దగ్గర చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి మీ చీర కట్టు చాలా బాగుందండి థాంక్స్ డాడీ పెన్ ఈలోగా నా పెళ్లికి మీరు రావాలి మీ పేరు సంధ్య చాలా మంచి పేరమ్మా థ్యాంక్స్ మీరు తప్పకుండా మా పెళ్లికి రావాలి ఓకే అయితే కోచింగ్ ఎప్పుడు ఏ కోచింగ్ అదే చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి నమస్తే శుభమా అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నామంటరా ఎందుకు అన్నయ్య నాకు ఇంకా భయంగా ఉంది భయం ఎందుకు హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదనయ్య ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే నన్ను చూస్తే ఆపుతావా నోరు తెరిస్తే చాలు అప్సకరం మాట్లా నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునానే వదిన ఏం చెప్పచ్చు వదినిక వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడ లో ఉన్నాం మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పు వచ్చేసాను నమ్మేసింది అనే ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మనిషిగా నువ్వు ఇలాగే నవ్వుతా ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ రా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ అనే ఒకసారి చూడు వచ్చే ఆవిడ ఉంది ఉందే వదిలి లాగా ఏంటి వదినే ఇది వచ్చేసినట్టు అయ్యో అంత అభిమానం పిల్లలపై పెళ్ళికి వచ్చింది అంటూ పోతాయి అవును కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు అటా హాయ్ పెళ్ళిక వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి అభిమానంతో పిలిస్తే రాకుండా రాజీ పదివే రెడీ అవ్వాలి మీరు కూర్చోండి అలాగే కూల్ డ్రింక్ నో థ్యాంక్స్ ఏ ఆగు పోలీస్ అంత ఎత్తునుంటే నిచ్చినేసుకుని తీసుకోవాలా కిందికి దించు అక్కడ ఇస్తున్నారుగా వెళ్ళి తీసుకోవాలి నాకు ఇదే కావాలి దించి కిందికి ఇస్తున్నారుగా దించమంటుంటే అది కూడిని కడుతుంది కదయ్యా దింపు ఆ దింపొచ్చు కానీ దింపయ్యా దించవే తప్పదా తప్పదు

నమస్కారం గోస్వామి గారు నమస్తే మా కోరికందుకు చాలా ఆనందంగా ఉంది ఇందులో నాదే ఉందండి పది మంది అక్కడ అక్కడికి వెళ్తాను ఫ్రీ పబ్లిసిటీ కదా గారు రండి వస్తున్నా ఏంటి మీకు ముందే తెలుసా అయితే మాట్లాడుతూ ఉండండి అడుగులు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి అలాగే రండి బాబు నాకు తెలవడుగుతాను ఆయనకున్నది ఒక్కతే కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడే నిన్ను ఏంటి అందరికి అన్నయన చంద్రబాబు నాయుడికి ఏమవుతాడు మామ కదా మరి మామ అల్లుడు అల్లుడు అని పిలుకుండా తమ్ముడు అని పిలుస్తాడు ఏంటి అనే పిలుస్తాడు నిన్న అల్లుడని అలాగని అల్లునే ఆ చొక్క ఏంటి బ్యూటీ స్పాటు నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం కాదు చిన్న ఉంది ఇప్పుడు వచ్చేస్తాను ఆగు అసలు సమస్య చెప్పనే నువ్వు రోజు పెళ్లి చేసుకున్నావు చూడు ఆ పిల్ల మంచిది కాదు పిల్ల పిల్ల మంచిది కదంట ఆ పెళ్లి మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కదంట పెళ్లి కూతురు మంచిది కదంట పెళ్లి కూతురు మంచిది కాదంట మంచిది కదా ఇది అబ్బాయ్ ఆ పెళ్లి కూతురు చూడు మంచిది కాదంట ఏదో పెద్దోడు కదా పెళ్లికి నా కూతురు మంచిది కాదవ సంతోష రాయ్ సంతోషం రాయ్ ఆగడా మరీ అంతగా రోడ్ పూర్చుకొచ్చో ఆగన ఆగన ఆగడా బాబు బాబు ఆగండ దానం బాబో ఇచ్చారాబో గొప్ప సీక్రెట్ చెప్పారా నీకు దానరా బాబోయో జనాభా ఎక్కడ ఇంటికి రండిపోవడమా పెళ్ళికి వచ్చింది అయిపోయి లేడీస్ బాత్రూమా చూస్తుంటే పెద్ద మనుషుల ఏంటి పని అబ్బాయి చూడదండి ఏదో అడుగు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా చూస్తుంటే చదువుకునే వాళ్ళు అవునా కనిపించట్లే లేడీస్ బాత్రూమ్ లో దూరచా ఆగండి ఏంటి అందరు కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాసిందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు అంతే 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 ఎవరి బుద్ధుందా టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి ఇక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి కానీ ముందు ఆ పనిచూడలేదు అలాగే సారీ నీ బోర్డు సారీ ఎవకాలు తెలవా ఈ అవమానం అనే పరీక్షనే ఈ పెళ్లి వద్దు ఎవ్వద్దు మరి ఇంటికి ఇంటికే పోదు అవును నీ ఫ్రెండ్ చెల్లెల్ నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ వచ్చారు మీరు చెప్పింది నిశ్చితార్థం కానీ ఇక్కడ జరుగుతలేదు పెళ్లి నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందట ఆ ఫోన్ లో సరిగా వినపడలేదు అవును ఈ పెళ్లికి నిన్నే పిలిచారు పెళ్లి కూతురు పెళ్లి కూతురు నీకెలా తెలుసు ఈ మచ్చి ఫ్రెండ్ అయింది మా కర్మగారు ఇది ఆహా అదే నాకు ఇక్కడు అవమానాలు జరిగింది మన ఇంటికి వెళ్ళి పోవాలి అక్షరం లేకుండా వెళ్తే ఏముంటుంది అవమానం కంటే అక్షందం లేకుండా నీకు తాడి పడుతున్నాడు కాదు నాకు పెళ్ళి అయిపోయింది కాదు కాదు గా ఉంది ఇక్కడ నుంచి చూసేద్దాం అంటున్నాం వెళ్ళి చూద్దాం నేనే నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపిస్తుంటా షార్ట్ సైట్ ఇక్కడ నుంచి చూసేదాం సరే మీరు ఇక్కడే ఉండి చూడండి నేను అదక నేను చెప్పేది అబ్బా ఏమైందండి గుగులగతి హాటల గణేష్ అక్షంత లేస్ వచ్చేస్తానే మొగుడు చాబత్తుల ఉంటే అక్షంత అంటే మొగుడి కంటే అక్షంత ఎక్కు నీకు సరే ఆస్పిటల్